గైస్ నమస్తే, welcome back to our channel. ఈరోజు మనం ఒంగోలులోని హనుమాన్ స్టాచ్యూ దగ్గర ఉన్నాము. ఈ స్టాచ్యూ వచ్చేసి పద్మ టవర్స్ ఉంది కదా, అక్కడ ఉందన్నమాట. మా చిన్నోడు అక్కడ ప్రదక్షిణలు చేస్తున్నాడు. మేము ఇక్కడ ఇది మంగమూరు రోడ్డు వెళ్తున్నాము. మంగమూరు రోడ్డులో మేము ఇంతకుముందు మొన్న సైకిల్ తీసుకున్నాం అనమాట. ఆ సైకిల్ బైక్ గుద్దాడు ఈ సైకిల్ని, చిన్నోడి సైకిల్ని. అందుకని అది వెనక బ్యాక్ సైడ్ అంతా బ్యాక్ టైరు మొత్తం బెండ్ వచ్చింది. అందుకని అది బెండ్ తీపిద్దామని అక్కడికి వెళ్తున్నాం అనమాట. మొత్తం సైకిల్ తీసుకుని వెళ్తాం కుదరదని చెప్పేసి వీళ్ళే మొత్తం అవన్నీ ఇప్పదీసేసి టై ఓన్లీ టైర్ వరకు సపరేట్ చేశారు. ఆ సపరేట్ చేసింది మేము అక్కడికి తీసుకెళ్తున్నాం అనమాట. డైలీ ఇంతకుముందు స్కూల్కి వెళ్ళేటప్పుడు దండం పెట్టుకునేవాడు. ఇప్పుడు చాలా రోజులైంది కదా, అందుకని నేనే స్వామి దర్శనం చేసుకుని రమ్మని వెళ్ళాను. ఆల్రెడీ ఆ రోజు ఆ టైంకి స్నానం చేస్తున్నాడు, అందుకని వెళ్ళొచ్చాడు అనమాట. మనం ఇప్పుడు ముందుకు వెళ్తున్నాం. టైం వచ్చేసి సెవెన్ థర్టీ అయింది. సెవెన్ థర్టీ అయింది ఈవినింగు. ఇక్కడ ఎలక్షన్ హడావుడి అంతా బాగా నడుస్తుంది ప్రస్తుతం ఒంగోలులో. మేము ఇప్పుడు ఇక్కడ నుంచి అక్కడికి వెళ్తున్నాము. మంగమూరు రోడ్లో ఆ కార్నర్లో ఉంటుంది. ఇక్కడ కార్నర్లో ఇస్మాయిల్ బిర్యానీ ఉంటుంది. ఇస్మాయిల్ బిర్యానీ పక్కన సైకిల్ షాప్ ఉంటుందన్నమాట. అక్కడ తీసుకున్నాం cycle. One and half month అయింది. ఇప్పటికి మూడు సార్లు విజిట్ చేసాం అక్కడికి. ఇంకా ఏదో ఒకటి అవుతూనే ఉంటుంది, అక్కడికి వెళ్తూనే ఉంటాం అన్నమాట. ఇప్పుడు మాత్రం చాలా పెద్దదైంది అనుకుంటున్నాను. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత హండ్రెడ్ రూపీస్ అన్నాడు. హండ్రెడ్ రూపీస్తో పని జరిగిపోయింది. అది టైర్ మొత్తం బెండ్ వచ్చిందనమాట. ఆ టైర్ బెండ్ని తీయడానికి అక్కడ ఇచ్చాము. అక్కడ ఇచ్చి మేము మళ్ళీ వేరే చోటకి వెళ్ళాము. వేరే చోట అంటే అక్కడ సుందరయ్య భవన్ రోడ్లో ఒక హాస్పిటల్లో చిన్న పని ఉంటే అక్కడికి వెళ్ళామన్నమాట. ఇదే మంగమూరు రోడ్డు. ఈ ఇదే లొకేషన్ మనం ఇంతకుముందు వీడియోస్లో కూడా ఉందన్నమాట. నైట్ టైం వీడియో ఈ మధ్య ఒకటి తీసాం కదా, ఆ వీడియోలో కూడా ఉంది. కానీ డైలీ చేంజ్ అవుతూ ఉంటాయి, చేంజ్ అవుతూ ఉంటాయి. ఒక వీడియో ఒకలాగా ఉండదు. ఇదేనమాట మనం ఇక్కడికి వచ్చాము ఇప్పుడు. ఇదే సైకిల్ షాపు. ఈ గార్డెన్ టవర్స్ ఉంది కదా, దాని ఆపోజిట్ సైడ్ ఆపోజిట్లో ఉంటుంది.
ఇదేనమ్మా టైరు. ఆ టైర్ ఇచ్చాను అక్కడ.
దిగు ఒకసారి.
మళ్ళీ వన్ అవర్ తర్వాత రమ్మన్నారు. మళ్ళీ ఈసారి హరి హరి అని మా మామయ్య కొడుకు, వీడు చిన్నోడు వచ్చారు తర్వాత.
టైం పడుతుందమ్మా, నెంబర్ ఇచ్చేళ్ళు అయిపోయి ఫోన్ చేస్తాను.
అదనమాట. మనం ఇప్పుడు ఇక్కడి నుంచి సుందరి భవన్ రోడ్డు వెళ్తున్నాము.
అది బాగానే ఉందా?
నేను ఇంకా అది మొత్తం తీసేయాలేమో అనుకున్నాను, కానీ సుత్తి పెట్టి ఒక్కడి పీకి అంతా నడుస్తుందని డిసైడ్ చేసి హండ్రెడ్ రూపీస్తో పని ముగించారు.
వంద రూపాయలు అవుతుందండి.
అందులో కొంచెం హ్యాపీయే.
పది తీసుకురండి, ఈలోపు తీస్తాను.
ఒక అరగంట గంట వచ్చేదా?
వచ్చింది.
ఇంక మేము అక్కడి నుంచి మనం ఇంతకుముందు ఈ లైన్ అంతా వెళ్ళింది. ఇక్కడ ఇవన్నీ అనమాట.
ఏదైనా చెయ్యి, పోతే దొంగలేం బాగాలేదు, బండి పెట్టి గుద్దాడులే కానీ పోతే చెయ్యి, చూద్దాం, దానికి కూడా ఇస్తాను.
ఇక్కడ ఇవి బైక్స్ ఉన్నాయి, చిన్న బైక్స్ ఉంటాయి కదా, బైక్స్, కార్స్, ఇవన్నీ ఒక్కోటి ట్వంటీ థౌజండ్ రూపీస్ అంట. ఇవి మన మాల్స్లో ఉంటాయి కదా, చిన్నపిల్లలకి అది ఎక్కించుకొని మాల్స్లో వెళ్తూ ఉంటారు. ఒక రౌండ్ వేసినందుకు ఫిఫ్టీ రూపీస్, హండ్రెడ్ రూపీస్ అట్లా తీసుకుంటారు కదా, అదనమాట. అక్కడ ఎదురు లైన్లో గార్డెన్ టవర్స్ అని ఉంటుంది. అది ఓల్డ్ టవర్స్, మన పద్మ టవర్స్ లాగా. మనం ఇప్పుడు ఇక్కడి నుంచి మళ్ళీ సుందరి భవన్ రోడ్డుకి వెళ్తున్నాము. సుందరి భవన్ రోడ్డు మనం స్ట్రైట్గా వెళ్తే అక్కడికి వెళ్తాం కదా, సాయిబాబా గుడి, అక్కడికి వెళ్తున్నాం అనమాట.
వెనక్కి గుచ్చుకువా? ఎట్లా గుచ్చిందిరా ముందు? వీడియో తీవా?
ఇంకా సాయిబాబా గుడి దగ్గర నుంచి పీవీఆర్, పీవీఆర్ హై స్కూలు, అక్కడి నుంచి గాంధీ పార్కు, ఇంకా ఆ రూటు ఆ రూట్ గుండా మనం సుందరి భవన్ రోడ్డు వెళ్ళాము.
ఇది బాగాలేదా ముందు? రా అమ్మాయికి వెనక్కి జరిగేది
సుందరి భవన్ రోడ్డు దగ్గర
సరిపోయిందా? నొప్పుడుతుందా?
సుందరి భవన్ అంటే అన్ని హాస్పిటల్స్ ఉంటాయి కదా, ఆ సుందరి భవన్ రోడ్డు పక్కన ఇంకొక హాస్పిటల్ ఉంది.
సరిపోయిందా? ఇప్పుడు ఇంకా సరిపోదా? ఏయ్ సరిపోలా?
టర్నింగ్ ఇంట్లో
అది అమ్మ హాస్పిటల్ పక్కన ఉంటుంది అన్నమాట.
సరే, ఈ ఫోన్ నేను ఆపుతాను, చిన్న
అక్కడికి వెళ్ళాం అనమాట.
ఆపి అప్పుడు నువ్వు కాల్ చేసుకున్నా అప్పుడు
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.
ఇట్టాడికి.
దగ్గర నుంచి వెళ్దాం.
వెళ్దాం వెళ్దాం.
బస్సులు ఆడే ఉండేది. ఆరు దాకే. లైట్లు వేస్తున్నాయి నాన్న, లైట్లు వేస్తున్నాయి.
ఉంటారు కదా ఎవరో ఒకరు,
ఎందుకుంటారు?
ఎవరో ఉంటారు, వాచ్మెన్లు ఎవరో ఒకరు ఉంటారు ఎవరు లోపలికి రాకుండా.
మాది ఏంది నాన్న, ఒక బస్సు రెండు బస్సులు ఉన్నాయి.
ఇక్కడ కొన్ని అక్కడ కొన్ని అట్లా పెడతారులే.
నువ్వు పోలీస్ అవుతుంది నువ్వు. ఆ? పోలీస్ సంగతి అప్పుడు అంటావా?
అమ్మ బైపీసీ తీసుకోవాలండి.
బైపీసీ బైపీసీ అయినా అవ్వచ్చు పోలీసు.
ఆ.
బైపీసీ. ఆన్ చేసింది.
ఇందాకేదో వచ్చింది అది. ఇందాకేదో వీక్ కెమెరా అని వచ్చింది. ట్యాబ్ కొంచెం వీక్ కెమెరా.
నైట్ టైం బాగా వస్తుంది వీడియో.
మరి నైట్ టైం మొత్తం లైట్లు ఆపుతారు కదా.
మళ్ళీ బాగా వస్తుంది.
ట్రాఫిక్ ట్రాఫిక్. మన ఇది వెళ్ళట్లా, పార్కింగ్ చేసింది. కావాలంటే చూడు, వెనక లైట్ ఎలాగట్లా.
నేను ఓపెన్
వీడియోది
చేస్తున్నాను.
దీన్ని
ఇదే ఇటు అటు కదా, అటు కదా. అదే శంకర్ అక్కడికి వెళ్ళింది. శంకర్ అక్కడికి కదా తోటుంది. మా అమ్మ ఆడికి వెళ్ళారు నాన్న. హాస్పిటల్ కాదు, పన్ను అది చేసుకోవడానికి వెళ్ళారు.
శంకర అదేనా పైన
అంకుల్ కూడా వచ్చాడు.
ఉంటుంది.
అంకుల్.